హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉంటారో, సో మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, వస్తారా లేదా, అండ్ మీకు రీయూనియన్ అవుతుందా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అవ్వాలా, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మీరు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ అండ్ హైప్ చేయండి. మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు, బట్ మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్. సో మీ నుండి విడిపోయిన తర్వాత అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఎస్పెషల్లీ ఇప్పుడు కరెంట్ ఎనర్జీ ప్రకారం అసలు ఏం ఆలోచిస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోయారా లేదా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా? సో మీ పర్సన్ ఒకసారి గుర్తు చే గుర్తు చేసుకోండి, మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. And me person present energy, nine of cups, three of swords, the moon, eight of swords, intentions, page of swords, king of pentacles and queen of swords. And తన present energy nine of cups, అంటే healing energy. At the same time ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ మీ ఇద్దరు రిలేషన్షిప్ గురించి పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. ఇంకా ఎక్కడో ఒక చోట మళ్ళీ మీ ఇద్దరం కలిస్తే బాగుండు అని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎస్, మీ పర్సన్ ఇంకా <clears throat> move on అవ్వలేదు, ఎందుకంటే under the deck ace of cups, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీ పర్సనే మిస్టేక్ చేసినట్టయితే నాకు అనిపిస్తుంది, because seven of swords, trust issues కానీ, లేదా చీటింగ్, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పకుండా దాచిపెట్టడం కానీ, మిస్టేక్ అన్నది తందే. ఒకవేళ కొంతమందికి వైస్ వర్స అవ్వచ్చు, బట్ ఇక్కడ వరకు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు మోసం చేయబడ్డారు మీ పర్సన్ చేత. ఓకే, సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, three of swords, the moon and eight of swords. So me person చాలా చాలా స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు.
The moon energy and eight of swords. And చాలా చాలా మిస్ అవుతున్నారు. మేబీ మీ సెపరేట్ అయిపోయి ఎన్ని డేస్ ఆర్ మంత్స్ అయిందో నాకు తెలియదు, బట్ ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇంకా అదే ఎనర్జీలో ఉన్నారు, హెవీ ఫీల్ అవుతున్నారు ఎమోషనల్లీ. అండ్ చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఆ సిచ్యువేషన్ దగ్గరే స్టక్ అయిపోయారు. ఒకవేళ మూవ్ ఆన్ అవుదాము, హీల్ అవుదామని ట్రై చేస్తున్నా ఫోకస్ చేయలేకపోతున్నారు. చూడండి, చాలా చాలా మిస్ అవుతున్నారు. And eight of swords stuck energy. జరిగిన సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ ఇలా జరిగి ఉండకూడదు, ఇలా ఎందుకు జరిగింది, ఇలా అని ఉండకూడదు, ఇలా ఎందుకు అన్నారు. సో చాలా చాలా ఓవర్ థింకింగ్. అండ్ వాళ్ళ మైండ్లో ఏదో ఒకటి అనుకుని ఓకే ఇదే ఏమోనే, ఇదే కరెక్ట్ ఏమో అని వాళ్ళ స్టోరీస్ వాళ్ళు కుక్ చేసుకుంటున్నారు. మీకు జరిగిన సిచ్యువేషన్ తర్వాత, మీ సెపరేట్ అయిపోయిన తర్వాత మీ పర్సన్ ఏంటంటే ఇలా జరిగిందేమో, మేబీ తను ఎందు దీనివల్ల ఇలా బిహేవ్ చేసిందేమో, ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే తిరిగి మీ మీ లైఫ్లోకి రావాలని అయితే మీ పర్సన్కి ఉంది. Because king of pentacles action తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ మీ గురించి ఎంక్వైరీ చేయడం కానీ, మిమ్మల్ని ఫాలో చేయడం కానీ, మిమ్మల్ని స్పై చేయడం కానీ సోషల్ మీడియాలో ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే మీరు చాలా చాలా స్ట్రాంగ్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డెడ్. మీరు ఎలా తీసుకుంటారు, ఇంకొక ఛాన్స్ ఇస్తారా లేదా అనే ఒక డౌట్ కూడా మీ పర్సన్కి ఉంది. Queen of swords because maybe మీరు ఆఫ్టర్ ఈ సెపరేషన్ తర్వాత మీరు వాళ్ళ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు. మేబీ మీ ఫ్యామిలీకి ఇష్టం లేక మీరు తన్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. సో అది దాటి ఎలా రావాలి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మీట్ అవ్వాలి, ఇవన్నీ కూడా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius air sign అయ్యి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ కనిపిస్తుంది. Then Pisces, Cancer, Scorpio water sign, especially Pisces మీనరాశి. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, అది వెరీ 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 క్లియర్. ఇంకా ఎక్కడో ఒక ఛాన్స్ వస్తే బాగున్ను, మళ్ళీ కలిసి ఉంటే బాగున్ను అని ఒక ఫీలింగ్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది మీ పర్సన్కి. సో ఇప్పుడు మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం.
Me feelings and me intentions and me present energy, the Lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, especially Libra. Then Cancer, water sign అయి ఉండొచ్చు, క్యాన్సర్, స్కార్పియో అండ్ సాజిటేరియస్, ధనుసు రాశి కూడా అయి ఉండొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ energy lovers, which means మీకు ఇంకా మీ పర్సన్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది ఎక్కడో ఒక చోట. ఇంకా మీరు ఆ అట్రాక్షన్, ప్యాషన్ అయితే మీకు ఉంది. మేబీ తను తప్పు చేసినా, తను తప్పు చేశారని తెలిసినా మీ హార్ట్ తనే కావాలని ఒక ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. సో మీరేం ఆలోచిస్తున్నారంటే Four of Swords, Six of Cups and Chariot. So ఖచ్చితంగా మీరు ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీ కనిపిస్తుంది నాకు. ఒక్కొక్కసారి మీకు ఈ పర్సన్ కావాలి, మళ్ళీ రీయూనియన్ అయితే బాగుంది అనిపిస్తుంది. బట్ ఒక్కొక్కసారి హీల్ అవ్వడానికి, మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ రెండు రెండు పడవల మీద కాలేస్తున్నారు మీరు. మీకు ఏంటన్నది మీకు క్లారిటీ లేదు. ఒకసారి వద్దు అనిపిస్తుంది, ఒకసారి కావాలి అనిపిస్తుంది రిలేషన్షిప్. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఓకే, నేను మూవ్ ఆన్ అయిపోగలిగితే మూవ్ ఆన్ అయిపోతాను, లేదు అంటే నాకు రీయూనియన్ అయితే బాగున్ను. Because మీరు ఒక స్ట్రాంగ్ సోల్మేట్ బాండ్ అనేది మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఫీల్ అవుతూ, తనతో మాట్లాడినప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. సో అలాంటి ఫీలింగ్ మళ్ళీ మళ్ళీ కావాలని ఒక ఇది మీకు ఉందన్నమాట. సో ఇక్కడ మీరు అందుకే కొంచెం లోన్లీగా టైం స్పెండ్ చేయడానికి, ఒంటరిగా టైం స్పెండ్ చేయడానికి చూస్తున్నారు. Because మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. But at the same time ఎప్పుడైతే మీ పర్సన్ మీకు గుర్తొస్తూ ఉంటారో ఎక్కువగా, అప్పుడు మళ్ళీ రీయూనియన్ అయితే బాగున్ను అని అయితే అనుకుంటున్నారు. Intentions, Death, Justice and Temperance. So ఒక్కొక్కసారి it's over అని మీరు యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని మీకు అయినంత వరకు బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ టెంపరెన్స్, ఖచ్చితంగా పేషెన్స్ అయితే అయితే ఉంటున్నారు. Because right now me emotions అనేవి మీ కంట్రోల్లో లేవు ఖచ్చితంగా. బట్ మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేస్తున్నారు మీ ఎమోషన్స్ని మీ కంట్రోల్లో పెట్టుకోవడానికి. Because temperance అంటే ఖచ్చితంగా very very balanced energy. Because మన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ ఎప్పుడైతే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయో అప్పుడే మనం చాలా స్టేబుల్గా ఉండాలి. అది మీరు ట్రై చేస్తున్నారు. స్టేబుల్గా ఉండడానికి మీ సాయశక్తిలో మీరు ట్రై చేస్తున్నారు. అండ్ మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ కూడా స్టార్ట్ అయ్యింది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు కొంతమంది లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఏం జరిగినా అది మనల్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకువెళ్ళడానికి, ఏ సిచ్యువేషన్ జరిగినా అది మన మంచిగా అనుకున్నప్పుడు మన మనలో ఒక పాజిటివిటీ అనేది పెరుగుతుంది. బట్ అన్ని సిచ్యువేషన్ అలా తీసుకోగలమా అంటే తీసుకునే వాళ్ళు ఉంటారు, బట్ అందరూ అలా తీసుకోలేరు. బట్ పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా ఎక్కడో ఒక చోట మూవ్ ఆన్ అవుదామా ఉందామా అనే ఒక సిచ్యువేషన్ నుంచి కూడా తను కమ్యూనికేట్ చేస్తారా లేదా నేను మాట్లాడాలనే ఒక థాట్ ప్రాసెస్లో కూడా మీరు ఉన్నారు. అసలు మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారా లేదా అని చూద్దాం. యాక్షన్ తీసుకుంటారా లేదా.
The Star. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఆక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు. Page of Pentacles, Four of Wands and Ace of Swords. Wow. So ఇక్కడ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీ మీకోసం యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కమ్యూనికేషన్ కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ నాకు ఇంకొక ఛాన్స్ కావాలి, సో మిమ్మల్ని మీకు మళ్ళీ ప్రపోజ్ చేసే అవకాశం ఉంది, సెకండ్ ఛాన్స్ అడిగే అవకాశం ఉంది. Because ఈసారి మ్యారేజ్ గురించి మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంది. Because me me person ఈసారి క్లారిటీతో మీతో మాట్లాడాలి అనే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Four of Cups, the Wheel of Fortune, Knight of Cups and Five of Swords. ఇద్దరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు, టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ వన్ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. So let's clarify. Hanged Man, Devil, Four of Pentacles and Queen of Wands. But ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరు ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. బట్ నియర్ ఫ్యూచర్లో కూడా కంప్లీట్ రియూనియన్ అయితే కనిపించడం లేదు. ఒక స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. Because ఒక పర్సన్ అప్రోచ్ అయినా ఇంకొక పర్సన్ రెసిప్రొకేట్ అవ్వకపోవడం, అంటే ఆన్సర్ చెప్ప చెప్పకపోవడం. ఆబ్వియస్గా then ఏమంటే ఏంటంటే అవతల పర్సన్ కూడా మళ్ళీ ఆన్సర్ చెప్పకపోవడం, అంటే మళ్ళీ కమ్యూనికేషన్ ఆపేయడం. సో అదే కనిపిస్తుంది నాకు ఇక్కడ. యాజ్ ఆఫ్ now అయితే ఇద్దరు అబ్సెసివ్గా థింకింగ్ ఉంది, stuck on each other, stuck energy కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. బట్ ఇక్కడ మీరు తనకి ఏ రిప్లై ఇవ్వకుండా టైం కావాలనో, నేను తర్వాత చెప్తానో సంథింగ్ హోల్డ్ చేసే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. అది ఏ రీజన్ వల్ల అయినా అవ్వచ్చు. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, like family, very other person, friend. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం. The Fool. So ఎప్పుడు ఫో ప్రజెంట్ మీదే ఫోకస్ చేయండి, పాస్ట్ని వదిలేయండి. మీ ఇన్వర్డ్ అంటే మీకు ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే మీ లోపల మీరు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు ఆన్సర్ వస్తుంది. మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, దాని మీద ఫోకస్ చేయండి. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, మీకు ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా మీరు దాన్ని ఓవర్కమ్ చేయగలరు, మీకు అంత స్ట్రెంగ్త్ ఉంది, బట్ మీరు దాన్ని బిలీవ్ చేయగలగాలి. ఓకే, సో ఇక్కడైతే నాకు రీయూనియన్ కనిపించట్లేదు టు బి హానెస్ట్. సో మీరు వెయిట్ చేయాలా మూవ్ ఆన్ అవ్వాలని అంటే మీకు టైం, నేను వెయిట్ చేయలేను అన్న వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవడమే బెస్ట్. Because నాకు ఇక్కడ రీయూనియన్ అయితే ఏం కనిపించట్లేదు. మీరు వెయిట్ చేసినా సరే ఇక్కడ మీకు స్కోప్ ఉంటుంది అంటే no. So it's better to move on. So past life relationship, you have known each other before. So మీరు మీ పర్సన్కి ఖచ్చితంగా మీకు పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఉందని అర్థం. And give your relationship a chance, work on your partnership. So ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీ పర్సన్ వచ్చి అడిగితే మేబీ మీరు రిజెక్ట్ చేస్తూ ఉంటే ఇంకొక రిలేషన్షిప్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వచ్చు. బట్ Work on your partnership. And religious factors. Your love life is influenced by religious upbringing and spiritual path. ఖచ్చితంగా ఇక్కడ మీరు పెరిగిన విధానం అవ్వచ్చు, లేదా డిఫరెంట్ రిలీజియన్స్ అవ్వచ్చు, దానివల్ల కూడా మీ రిలేషన్షిప్ ఎఫెక్ట్ అయ్యింది అండ్ స్టిల్ అవుతుంది అని అర్థం. Camera, keepsake, perception, learn from the past and make memories. Heart broken, deeply hurt, sad, separation, breakup, feeling lost, grieving and mourning. So మీరు ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ ఉన్న మెమరీస్ని చూస్తూ మళ్ళీ అదే మెమరీస్ని రీక్రియేట్ చేస్తున్నారు. మీరు లెర్న్ ఫ్రమ్ the past, మీరు జరిగిన పాస్ట్ నుంచి మీరు నేర్చుకోవాలి తప్ప అదే సిచ్యువేషన్ మళ్ళీ రీక్రియేట్ చేయకూడదు. Okay, one more. Keys on your ring. Many options, decision, unconventional, string along, one night stand. So ఖచ్చితంగా ఇక్కడ మేబీ మీకు రిలేషన్షిప్ మీద ట్రస్ట్ లేక మేబీ మీరు హోల్డ్ చేస్తూ ఉండొచ్చు మీ డెసిషన్ని, మీకు వేరే బెటర్ ఆప్షన్స్ ఉండొచ్చు. బట్ ఏదైనా ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.